చంద్రబాబు పవన్ని మోసం చేశారన్నారు మంత్రి గుడివాడ అమర్నాథ్. చంద్రబాబు స్వలాభం కోసం పొత్తులు తప్ప ఏపీ ప్రజల కోసం కాదని విమర్శించారు. కేవలం చంద్రబాబు కోసమే పవన్ పనిచేస్తున్నారని చెప్పారు. పొత్తుల్లో పవన్ అజ్ఞాతవాసిగా మారారంటోన్న మంత్రి అమర్నాథ్తో మా special correspondent Satya face to face.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో మంత్రి గుడివాడ అమర్నాథ్ పర్యటిస్తున్నారు. రాజానగర్కి సంబంధించినటువంటి కొన్ని శంకుస్థాపన కార్యక్రమానికి సంబంధించి జక్కంపూడి రాజాతో పాల్గొన్నారు. ప్రస్తుతం ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పొత్తుల నేపథ్యంలో గుడివాడ అమర్నాథ్ కొన్ని కామెంట్స్ కూడా చేశారు. ఈ నేపథ్యంలో అంటే పొత్తులు చిత్తైపోతాయనేది గుడివాడ అమర్నాథ్ అయితే చెప్తున్నారు. ప్రస్తుతం గుడివాడ అమర్నాథ్ మనతో ఉన్నారు. టీడీపీ జనసేన పొత్తుల భాగంగా దీనికి సంబంధించి ఇప్పటికే పవన్ కళ్యాణ్ని చంద్రబాబు మోసం చేస్తున్నారని చెప్తున్నారు. అంటే ఉమ్మడి పొత్తులో భాగంగా బీజేపీ జనసేన ముగ్గురు మూడు ఎన్నికల్లో కలిసి వస్తాయంటారా?
కలిసి వచ్చిన దానివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేటువంటిది వాళ్ళు గమనించుకోవాలి. ఈ రాష్ట్రానికి ఏం లాభం లేదు, ఈ రాష్ట్రంలో పేదవాడికి లాభం లేదు, ఈ రాష్ట్రంలో ప్రజలకు లాభం లేదు, ఈ రాష్ట్రానికే లాభం లేదు. వాళ్ళు కేవలం అధికారం కోసం, వాళ్ళు అధికారాన్ని సాధించడం కోసం చేస్తున్నటువంటి పొత్తులే తప్ప రాష్ట్ర ప్రజల కోసం చేస్తున్నటువంటి కాదు. ఈరోజు రాష్ట్రంలో పేదవాడి కోసం, ప్రజల కోసం పాటుపడేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ప్రజల మద్దతు ఉంది.
జనసేన సీట్లు చాలా మంది ఆశించారు, ఉన్న ఇరవై నాలుగులోనే మళ్ళీ మూడు తగ్గించేసుకున్నారు. అంటే ఇది ఏ రకంగా చూసుకోవచ్చు?
ఆయన ఏం చేసినా సరే రాష్ట్రం కోసం చెప్తున్నాడు. ఆయన చెప్తున్నటువంటిది రాష్ట్రం కోసం కాదు, చంద్రబాబు కోసం. ఆయన నిన్న పొత్తులలో భాగంగా వారి తాలూకు చర్చలు చూస్తే ఆయన నూట నలభై ఐదు సీట్లలోనే ఒక సీటు తగ్గించుకున్నాడట బీజేపీ కోసం. ఈయనకి ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లు మూడు సీట్లు తగ్గించుకున్నాడట. ఏదైనా అర్థం ఉందా? ఏదేమైనప్పటికీ ఈ ఓవరాల్ పొత్తుల్లో భాగంగా అమాయకుడిగా ఉండిపోయినటువంటిది ఈ అజ్ఞాతవాసి పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవడం అనేటువంటిది ఈ రాష్ట్రానికి చారిత్రాత్మక అవసరం. దానికోసం ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తల జెండా పట్టుకొని తిరగడానికి కూడా అమర్నాథ్ సిద్ధం అని చెప్పి చెప్తున్నారు.
ఇది ప్రస్తుతం కార్యకర్తలాగా ఒక జెండా పట్టుకుని పార్టీ కోసం కష్టపడతాననేది గుడివాడ అమర్నాథ్ అయితే చెప్తున్నారు. ఇదే ముద్రగడ పద్మనాభానికి సంబంధించి అంటే పార్టీ కోసం సేవ చేయాలనుకున్న వారు ఎవరైనా సరే వైసీపీ ఆహ్వానిస్తుంది. అయితే ప్రస్తుతం రాజకీయ పరిణామాల నేపథ్యంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ని మోసం చేస్తున్నాడంటూ కూడా మరోసారి రుజువు అయిపోయింది. ఏదైతే ఇరవై నాలుగు సీట్లలో కూడా మరొక మూడు సీట్లు కూడా త్యాగం చేయాల్సిన పరిస్థితి పవన్ కళ్యాణ్ ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నాడంటే ఏ రకంగా మోసపడుతున్నాడు అర్థమవుతుంది. సీటు పరంగా అంటే చివరి నిమిషం వరకు రాజకీయాల్లో ఏం జరుగుతుందో తెలియదు, కానీ మొత్తానికి పార్టీ కోసం అయితే చివరి వరకు కూడా జెండా మోసేటువంటి సిద్ధంగా ఉన్నది అమర్నాథ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajanagaram నుంచి.